ఎవరు అవునన్నా కాదన్నా వృషభ రాశి వారికి కుబేరయోగం పట్టబోతోంది. రేపటి నుండి రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు కూడా మీకు కలలో కూడా ఊహించని మార్పులు. ఒక వ్యక్తి ప్రవేశం మీ లైఫ్ మొత్తం మారిపోతుంది. గతంలో మీరు ఏ విధమైన పరిస్థితిని అయితే అనుభవించుకుంటారో అటువంటి క్లిష్టమైన పరిస్థితులన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే రాబోతోంది. రేపటి నుండి మొదలుకొని రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు కూడా మీ జీవితం అయితే మాత్రం ఎంతో అద్భుతంగా మారబోతుంది. ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయం వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనమైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు అనగా కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించుట అనే అభిరుచి కూడా వీరు కలవారుగా ఉంటారు. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయంలో అద్భుతమైన మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. ధన ప్రవాహం అయితే వీరికి కురవబోతోంది. ఆశాజనకమైన శుభవార్త వింటారు. అవసరమైనప్పుడు సకాలంలో ఆర్థిక సాయం అయితే మీకు అందుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను కూడా అందిస్తుంది. బంధుమిత్రుల నుండి లభించే సహకారం మీకు తోడవుతుంది. ఇష్ట దైవాన్ని దర్శించుకోవడం వలన మీలో సానుకూలమైన శక్తి కూడా పెరుగుతుంది. ప్రధాన కార్యక్రమాలు విజయవంతమవుతాయి. నిర్ణయాలలో స్పష్టత అనేది చాలా అవసరం. గందరగోళం సృష్టించే వారిని దూరంగా ఉంచండి. ఒత్తిడిలో తీసుకునే నిర్ణయాలు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. బుద్ధి సహనం కంగలిపి పనిచేస్తే అన్ని అవరోధాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వ, వ్యాపారంలో కొంత మందగమనం ఉన్నా సరే ఫలితం మేలు చేస్తుంది. ధన సద్వినియోగం చాలా అవసరం. నవగ్రహ దర్శనం, దైవ స్మరణ మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఈ వృషభ రాశి వారికి సమయం మీ దృష్టి పూర్తిగా మీ యొక్క ఏడవ ఇల్లు పైకి మళ్ళుతుంది. ఇక్కడ కుజుడు తన సొంత రాశిలో ఉంటాడు. అతనితో సూర్యుడు మరియు శుక్రుడు కూడా కలుస్తారు. ఇది మీ యొక్క వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలలో అధిక కార్యాచరణ, ఉత్సాహము మరియు సంభావ్య వివాదాలను సూచిస్తుంది. ఈ సమయం ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. ఎందుకంటే పదకొండవ ఇంట్లో శని ఉండడం చేత మీ యొక్క ఆదాయంలో పెరుగుదల మీరు చూడవచ్చు. కానీ అదే సమయంలో మీరు విందు వినోదం లేదా పిల్లల యొక్క ఆరోగ్యం మరియు రుణ చెల్లింపుల కొరకు కూడా ఎక్కువ డబ్బు అనేది ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. నాలుగవ ఇంట్లో కేతువు ఉన్నందున వాహనాలపైన లేదా ఇంట్లో కూడా కొంత డబ్బు అనేది ఖర్చు చేయవచ్చు. కానీ ఆస్తి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ ఐదవ ఇంటి అధిపతి బుధుడు వక్రించడం వలన పెట్టుబడులకు ఈ సమయం అయితే సరికాదు కనుక మీరు ఇటువంటి విషయాల్లో జాగ్రత్త పడాలి. కుటుంబ పరంగా కూడా మీకు సాధారణ సమయం కనిపిస్తుంది. మీ పిల్లలు వారి యొక్క కుటుంబ సభ్యులతో తక్కువ సమయాన్ని గడుపుతారు. నాలుగవ ఇంట్లో కేతు ఉండడం వలన మీ యొక్క ఇంటి వాతావరణం నుండి కొద్దిగా దూరంగా ఉన్నట్లుగా కూడా మీరు అనిపించవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి కూడా కోలుకుంటారు. మరియు ఈ సమయంలో పెద్ద పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా కనిపించడం లేదు. మీ రాశి అధిపతి శుక్రుడు తన యొక్క సొంత రాశిలో సంచరించడం ఇందుకు సహాయపడుతుంది. వ్యాపారస్తులకి సమయం వ్యాపారం కాస్త సాధారణంగా ఉంటుంది. మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టిన తర్వాత రాబడి పొందవచ్చు కాబట్టి మీరు దీనిపైన దృష్టి పెడితే మేలు. విద్యార్థులకి ఇది చాలా మంచి సమయం. వారికి పెద్దలు లేదా ఉపాధ్యాయుల నుండి కొంత మద్దతు కూడా ఉంటుంది. వారు కోరుకున్న సంస్థలో ప్రవేశం కూడా పొందుతారు. అయితే మీ యొక్క ఐదవ ఇంటి అధిపతి బుధుడు వక్రించడం వల్ల మీరు అదనంగా కొంచెం కష్టపడాలి. పోటీ పరీక్షలు రాసేవారు కోరుకున్న ఫలితాలు పొందడానికి కొంచెం కష్టపడాలి మరియు పట్టు విడవకూడదు. కోరుకున్న ఫలితాలు పొందడానికి తీవ్రంగా మీరు ప్రయత్నం చేసినట్లయితే విజయం మీకు దక్కుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి జీవితంలో గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి వారు చాలా ఆనందంగా ప్రశాంతంగా జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి అభిరుచి కూడా కలవారుగా ఉంటారు. అందువల్ల వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు సాధారణంగా వీరు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం అనేది అంత త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు. వీరు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పట్టుదలగా మారుతుంది. దీనివలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి ఈ మొండి పట్టుదలను వీరు విడవాలి. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యంలో అయినా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పతనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. వీరు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాలు వ్యాపారాలు యందు బాగా రాణిస్తారు. వీరికి చక్కటి శారీరక నిర్మాణం ఉంటుంది. ప్రాణశక్తి కూడా ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలవారుగా ఉంటారు. ఏదైనా కార్యక్రమంలో నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి.
వీరికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్న కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరుతారు. మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు అనేవి అసలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొనవచ్చు. అందరి మాటలు కూడా చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అనేది వీరికి లభిస్తుందండి. వృషభ రాశిలో జన్మించిన పురుషులైతే దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో కూడా వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంత చూడండి అసలు విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు కూడా ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం అనేది చాలా బాగుంటుంది. ఈ రాశి వారి రోజు లక్ష్మి అనుగ్రహం కోసం ప్రతిరోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖాలు తొలగిపోతూ ఉంటాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.